Welcome to RRR news.
వ్యవసాయ రంగానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సన్న రకం వరికి మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని, ప్రతిపక్షాల మాయమాటలు నమ్మవద్దని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. కొనుగోలు విషయంలో జరుగుతున్న విషయాలపై అధికారులను అడిగి తెలుసుకుని సూచనలు, పలు సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఇబ్బందులు కలగనివ్వవద్దని అధికారులను ఆదేశించారు. సన్న రకం ధాన్యానికి బోనస్ను కూడా ఇస్తామని, రైతులు ప్రతిపక్షాల మాయమాటలు నమ్మవద్దని ఆయన తెలిపారు. మంత్రితో రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్ టు ఈవినింగ్ వాళ్ళు ఉండే విధంగా అట్లా చేస్తేనే మనం కొంత కంట్రోల్ చేయగలుగుతాం, కరెక్ట్ జరుగుతుంది. ఓకేనా? రైతులకు అర్థమైందా? విన్నారా? రైతులు రండి, ఎవరైనా మాట్లాడతారా? తెలిసింది నాకు అర్థం చేసుకుని నేను మీకు చెప్పాను. మీ బాధలు ఏమైనా ఉంటే, మీ సమస్య ఉంటే ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి, దాన్ని సరి చేసే మార్గంలో సరి చేద్దాం.
చిన్న విషయం సార్, రైతు
ఈ దొడ్డోడ్లకు 2320 రూపాయలు క్వింటల్, సన్నాలకు 500 కలిపినప్పుడు 2820 రూపాయలు,
800.
800. దానిలో ఏ గ్రేడ్ ఉన్నాయి కదా, ఏ గ్రేడ్ బి గ్రేడ్ 20 రూపాయలు భేదం ఉంది.
అవును సార్, అంట
సన్నాలకైనా దొడ్డుకైనా, సన్నాలకైనా దొడ్డుకైనా ఏ గ్రేడ్ గ్రేడ్ ఉన్నాయి కదా,
దొడ్డుకు సన్నాలకు 20 రూపాయలు తేడా ఉంది. దొడ్డుకు
దొడ్డుకు లేదు సార్,
సో వ్యత్యాసం 20 రూపాయలు ఉంది.
దొడ్డుకు లేదు సార్. దొడ్డు మొత్తం ఏ గ్రేడ్లలో పోతుంది. సన్నాలకే 20 రూపాయలు తగ్గిస్తారు సార్.
లేదు లేదు, దొడ్డుదనే.
మీరు చెప్పదలుచుకుంటే రైతులు చెప్పండి.
అంటే ఇప్పుడు ఈ బోనస్ అన్నది ఇప్పుడు వేసే డబ్బులతో వేస్తారా? బోనస్ అన్నది 500 వేసే డబ్బులతో వేస్తారా లేకుంటే తర్వాత వేస్తారా? మీరు ఈ డబ్బులతో వేస్తారా?
డబ్బులు చేసేస్తారు, డబ్బులు చేస్తారు.
సార్, ఈ దొడ్డు వడ్లకు కూడా
ఇప్పుడైతే పడ్డోళ్ళకి వల్లేదు సార్, కొంతమందికి డబ్బులు పడ్డాయి. 500 అయితే వాళ్ళే.
ఒక నిమిషం, మీకు ఒకసారి రసీదు సన్నాలకు 2800 ప్రకారం ఎంత వస్తుందో మీరు లెక్క తెలుస్తారు.
అవును సార్.
మీ డబ్బులు మీకు వస్తాయి. రెండు రోజులు అటు ఇటు మీకు డబ్బులు వస్తాయి. దీనిలో తగ్గించే సమస్య లేదు. ఓకే, ఆల్రెడీ ఆర్డర్స్ ఇష్యూ అయినాయి, అదే ప్రకారం అధికారులకు వచ్చింది, అదే ప్రకారం ఇస్తారు.
అదిగే సార్ 23
10,000 కోట్లు వస్తాయి. అంటే అక్షయపాత అంత పెద్ద రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి రింగు రోడ్డును 30 సంవత్సరాలకు 7,000 కోట్ల రూపాయలకు అమ్మి రైతు భరోసా ఇచ్చిండ్రు. నిజమా అబద్ధమా ఇది? నీకు కాదంటే నా మంత్రి పదవి మెలకు ఇప్పుడే రాజీనామా చేస్తా, లెక్క చూపిస్తా. ఒకటి, ఎందుకు మరి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా ఆఖరి రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డే మీరు మరి మేము ఇవ్వాలంటే మేము ఏం అమ్మాలి? ఏది అమ్మకుండానే రైతు భరోసా, అది కూడా ఎందుకు ఆలస్యమవుతా ఉంది రైతు భరోసా? కొంత గతంలో గత ప్రభుత్వము 25,000 కోట్ల రూపాయలు, 25,000 కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు కోటీశ్వరులకు ఇచ్చిండ్రు. ఎవరి సొత్తు? అత్త సొమ్ము దానం చేసినట్టుగా ప్రజల సొత్తును దారాదత్తం చేసలేరా? అంటే మనం కూడా అట్లే పోకూడదామా? పేద బీద ఎస్సీ బీసీ మైనారిటీ పేదలకు రైతులకు చిన్న రైతులకు సన్నకారు రైతులకు ఉపయోగపడాలి కదా. మరి వాళ్ళు అవి చేసినందుకే ఆలస్యం అవుతుంది కదా. అరే మళ్ళీ మొగుడు మనము అంటే సామెత ఉంది, మొగుడు కొట్టారు. ఏ స్కీమ్ పని చేయకుండా మనం 18,000 కోట్ల రుణమాఫీ చేసినామా? చేసినామా చేయలేదా? మరి గత ప్రభుత్వం కూడా రుణమాఫీ చేస్తాం చాలాసార్లు చెప్పింది కదా. పోయినసారి 10 సంవత్సరాల్లో ఒకసారి 1,00,000 రూపాయలు, ఒకసారి లక్ష, ఆ రెండవసారి 1,00,000 రూపాయలు చేయలే. కేవలం పావులొంతు మందుకు మాత్రమే 1,00,000 రుణమాఫీ చేసింది, మిగతా చేయలే, వదిలేసింది. అరే అలా మేము చేస్తుంటే కూడా మాట్లాడితే దాన్ని ఏమంటారు? కరెక్ట్ కాదు కదా. ఏ స్కీమ్ పని చేయకుండా ఇస్తూ అదనంగా ఇస్తూ కొత్త స్కీములు తెచ్చి 6 గంటలు చెప్పి బస్సులు, ఉచిత బస్సు, 200 రూపాయల అదేంటి 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఇవాళ మళ్ళీ రేపో మాపో 20,000 కోట్ల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇస్తున్నారు. మరి మీ నియోజకవర్గాన్ని కూడా మన ఎమ్మెల్యే భూపతి గారి నియోజకవర్గం కూడా 3,500 ఇండ్లు మంజూరైనాయి. మరి 3,500 ఇంటూ 5 లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలు పేదవాళ్ళ ఇళ్ళ కోసం కదా. ఏ స్కీమ్ బంద్ పెట్టలే కదా. రైతు భరోసా బంద్ పెట్టలే, రుణమాఫీ బంద్ పెట్టలే, పెన్షన్ బంద్ పెట్టలే, ఏవి బంద్ పెట్టలే. మళ్ళీ ఇవి కాకుండా ఇంకో పాయింట్ కూడా వినాలా. మాత్రాన నరంత మాత్రాన ప్రజలకు తెలివి లేదనుకుంటే కొందరు నాయకులు వాళ్ళ ప్రభావి పొరపాటు. 8 లక్ష తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి 2వ తారీఖు జూన్ 2014లో ఈ రాష్ట్ర అప్పు 75 సంవత్సరాలు కాంగ్రెసు తెలుగుదేశం పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం అప్పు 60,000 కోట్లు ఉండే. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో 8 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఎవడైనా కాదంటాడా? హరీష్ రావు అయినా కేటీఆర్ కేసీఆర్ అంటాడా? ముందుకు రమ్మని చెప్పు, నేను రాజీనామా చేస్తాను రా, నేను చెప్పి అబద్ధం అయితే రాజీనామా చేయమని చెప్పండి. నోరుందిగానే అడుగులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ బాకా ఊదే పత్రికలు నేను చెప్పని పొద్దున వస్తూ చూస్తే నా నమస్తే తెలంగాణలో కూడా చూస్తే మొత్తం పెద్ద పెద్ద అక్షరాలతో రాసిండ్రు. అదే నిజం అనుకుంటే ఎట్లా? వడ్డీకి మీ దగ్గర ఎక్స్ట్రా కట్టినాం. ఇది కూడా వాస్తవంగా ప్రజలు తెలియాలి కదా. ఇలా ఎందుకు చెప్తున్నారు రైతులకు సంబంధించి ఇక్కడే కొనుగోలు చేయాలి, ఇక్కడే సిటీ వల్ల దాని ప్రకారం రైతుల ఖాతాలో డబ్బులు పడుతుంది. అంటే మిల్లర్ల దయాదాక్షిణ్యాల పైన గ్రామంలో ఈ యొక్క మార్కెట్ యార్డ్ పరిశీలన చేసి, కొనుగోలు కేంద్రం పరిశీలన చేసి, రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా, దళారీల బారిన పడకుండా, అట్లాగే రైతులకు 5%, 10% గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువ రైతులు దోపిడీ చేసిండ్రు, అవి జరగకుండా ఉండాలని చెప్పి రైతు దగ్గరకు వచ్చి పనిచేసి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది.
సార్ లోగోలు ఇవి. సార్ వేసింగ్స్ లేపు.
ఇక్కడ రైతులు కొనుగోలు చేసిన తర్వాత, ఒడ్లు కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత వాళ్ళు రసీదు ఇస్తాను. రసీదులో ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత అమౌంట్ వస్తుంది అని చేస్తూ, అట్లాగే బోనస్ కూడా 500 రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము.
సార్ లోపలికి పెట్టు.
సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళకి ఆ రసీదు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా లోడ్, ఈ రసీదు పుట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడ్ ఎత్తారు. మళ్ళీ రైతులు మిల్లర్ల దగ్గరకు పోయి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందనే జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి మా గౌరవ శాసనసభ్యులు సురేందర్ గారు, అట్లాగే శాసనసభ్యులు భూపతి గారు అందరి సమక్షంలో ఇక్కడ మార్కెట్ కమిటీ అధికారులు కావచ్చు, మార్కెట్ అధ్యక్షులు కావచ్చు, అందరి సమక్షంలో రైతులకు అన్ని అధికారులు కూడా ఆదేశిస్తూ రైతులకు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు ఒక రూపాయి నష్టపోకుండా ఉండాలని పద్ధతితో చేస్తా ఉన్నాం.
సరే ఇంకా ముందుకు కిందిగా మరి.
ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు కేవలం అల్లరి చేయాలనే ఆలోచనతోటి రాజకీయ లబ్ధి కోసం కుట్రల భాగంగా చేస్తున్నటువంటి తప్ప అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. Thank you.